ఇప్పుడు కేజ్రీవాల్ గారిని జైల్లో పెట్టారు. అంటే ఇప్పుడు ఆయన ఎక్కడున్నారు? జైల్లోనే ఉన్నారు. జైల్లో ఏ రకంగా ఉన్నారు? ప్రొసీజరు సిబిఐ వాళ్ళు నోటీస్ ఇచ్చారు. ఎవరైనా సిబిఐ అయినా సిఐడి అయినా ఎవరైనా సరే దానికి ఆయన అటెండ్ కాలేదు. ఇది వరకు చెప్పిన దాంట్లో మేము చెప్పాము ఆల్రెడీ, ఎవరి పరిస్థితి అయినా ఒకటే. ఒకసారి రెండుసార్లు నోటీస్ ఇచ్చిన తర్వాత ఇవన్నీ కాగ్నిజిబుల్ అఫెన్సెస్, తీవ్రమైన నేరాలు కాబట్టి ఒకసారి రెండుసార్లు నోటీస్, అసలు నోటీస్ ఇవ్వాల్సిన అవసరం లేదు. బట్ ఒకవేళ నోటీస్ ఇచ్చి అటెండ్ అవ్వకపోతే అరెస్ట్ చేసే అధికారం ఉన్నది. రెండోది, జైలుకి వెళ్ళారంటే అర్థం ఏంటి? పోలీసులు అంటే ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీస్, ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీల కస్టడీలో లేరు వాళ్ళు, అంటే అరెస్ట్లో లేరు వాళ్ళు. జైలుకి వెళ్ళారంటే గ్యారంటీగా ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీ ఎవరైతే వాళ్ళు సిబిఐ కోర్టు ముందు వాళ్ళని ప్రజెంట్ చేసి అక్కడ ఎపీర్ అయిన తర్వాత రిమాండ్ ఇస్తేనే త్రూ కోర్టు రిమాండ్ ఆదేశాల అనుసారం కేజ్రీవాల్ గారు ఈరోజు జైల్లోనే ఉన్నారు. అయితే ఇప్పుడు మన ముందున్న ప్రశ్న ఏంటంటే, జైలు అనేటువంటి నుంచి వాళ్ళు ఆపరేట్ చేయొచ్చా లేదా, వ్యవహారాలు చేయొచ్చా లేదా అనేటువంటిది అతి ముఖ్యమైన విషయం. సో జైలు నుంచి ఈ విషయాలని ఆపరేట్ చేయాలి అని అంటే జైలు నుంచి ఏమేమి చేయొచ్చు అనేటువంటి విషయానికి మనం వచ్చేసరికి ముఖ్యమైనవి కొన్ని గమనించాలి. ఒకసారి జైల్లో ఉన్నారంటే ఏ కారణంగా ఉన్నారు? ఇప్పుడు ఆయన్ని అండర్ ట్రయల్ ప్రిజనర్ అని అంటారు. అండర్ ట్రయల్ ప్రిజనర్గా ఆయన జైల్లో ఉండేటప్పుడు అసలు జైలుకి రిమాండ్కి ఎందుకు పంపిస్తారండి? పంపించాల్సిన అవసరం ఏముంది? అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏముంది? అందులో మనం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే, జైలుకి పంపించడానికి కారణం విట్నెస్ కానీ, అంటే విట్నెస్ని భయపెట్టడం కానీ, బెదిరించడం కానీ, ప్రభావితం చేయడం కానీ. బెదిరించడం ఒకటే అక్కర్లేదు, కోయర్షన్ అవసరం లేదు. వాళ్ళు ఏదైనా ప్రభావితం చేయడం కానీ, ఎందుకంటే ఆయన సాక్షాత్తు సీఎం కాబట్టి ఆయన ప్రభావితం చేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి, అలాగే అతను విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది కాబట్టి, అంటే అవాయిడ్ చేయడానికి బెయిల్ వచ్చే వరకు. అలాగే అతను ఏదైతే ఆధారాలు ఉంటాయో ఆధారాలను మ్యానిపులేట్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. అందువల్ల ఇన్ని రకాలు అవకాశాలు ఉంటాయి కాబట్టి, అంటే అండర్ ట్రయల్ ప్రిజనర్కి ఇన్ని అవకాశాలు ఉంటాయి కాబట్టి వాటిని అన్నింటినీ కట్ చేయడానికి, బయట ప్రపంచంతో సంబంధం లేకుండా ఇన్వెస్టిగేషన్ పూర్తయ్యేదాకా ఏ రకమైనటువంటి డిస్టర్బెన్స్ లేకుండా ఉండడం కోసం రిమాండ్ ఇస్తారండి. అది అసలు రిమాండ్ ఇవ్వడానికి ముఖ్యమైన కారణం. సో ఆ రకంగా ఒకసారి రిమాండ్ ఇచ్చిన తర్వాత ఆ రిమాండ్లో ఉన్నటువంటి అండర్ ట్రయల్ ప్రిజనర్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి బయట ప్రపంచంతో సంబంధం లేకుండా ఉంచుతారు. సో ఇప్పుడు మనం ఆలోచించాల్సింది ఏంటంటే, అలాగే ఇప్పుడు కేజ్రీవాల్ గారైనా ఇది వరకు కూడా చాలామంది చీఫ్ మినిస్టర్స్ తమిళనాడు నుంచి కానీ మరో దగ్గర నుంచి కానీ మరో దగ్గర నుంచి కానీ చీఫ్ మినిస్టర్ పదవిలో ఉంటూ అరెస్ట్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో అలా అండర్ ట్రయల్ ప్రిజనర్గా ఉంటున్నప్పుడు లేదా వాళ్ళు కన్విక్షన్ వచ్చినప్పుడు అలాంటప్పుడు వేరే వాళ్ళని ఆపద్బాంధవ సీఎంగా పెట్టుకుంటారు తప్ప ఇతను అండర్ ట్రయల్ ప్రిజనర్గా ఉన్నంతసేపు ఆయన ఒక చీఫ్ మినిస్టర్ పదవి అనేటువంటిది తాత్కాలికంగా మూతవేయబడుతుంది. అది ఒకటి. రెండు, మరి అండర్ ట్రయల్ ప్రిజనర్గా ఉన్నప్పుడు బయట ప్రపంచంతో సంబంధం లేకుండా ఉండడం కోసమే కాబట్టి ఎక్కడా కూడా వాళ్ళు విట్నెస్ ట్యాంపర్ చేయకుండా ఉండడానికి, అలాగే ఆధారాలు ప్రూఫ్స్ ఏవైతే ఉంటాయో వాటిని ట్యాంపర్ చేయకుండా ఉండడానికి, వాటిని డిస్ట్రక్ట్ చేయకుండా ఉండడానికి, మార్పులు చేర్పులు చేయకుండా ఉండడం కోసమే అండర్ ట్రయల్ ప్రిజనర్గా రిమాండ్ ఇస్తారు. సో ఇప్పుడు రిమాండ్ ఇచ్చిన తర్వాత ఆయన మళ్ళీ అక్కడి నుంచే పరిపాలన కొనసాగిస్తానంటే ఆయన పరిపాలన కొనసాగిస్తారా లేకపోతే విట్నెస్ని ప్రభావితం చేస్తారనేటువంటిది దేన్ని మనం గ్యారంటీ చెప్పలేము. అలాగే ఆయన ఆదేశాల మేరకు ఏ ఆఫీస్లో ఏ కాగితాలైనా సరే, లేకపోతే ఏ డాక్యుమెంట్ అయినా సరే, లేకపోతే ఏ సిస్టమ్స్ కానీ హార్డ్ డిస్క్లు కానీ ఏవైనా మేనేజ్ చేయడానికి అవకాశం ఉంటుంది. అందువలన ఈరోజు ఏదైతే మనం అనుకుంటున్నామో ఒక అండర్ ట్రయల్ ప్రిజనర్గా చీఫ్ మినిస్టర్ అయినప్పటికీ కూడా ఆయన పరిపాలనే కాదు, అసలు ఏ రకంగా కూడా ఎవరిని కలవడానికి లేకపోతే మాట్లాడడానికి అవకాశం లేదు. నేను కోర్టుకు రాను, నేను జైలుకి వెళ్ళను, నేనెవరండి చెప్పడానికి? అలాగ ఒక వ్యక్తి సీఎం అయినా ప్రైమ్ మినిస్టర్ అయినా లేకపోతే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అయినా సరే మామూలు సిటిజన్కి వాళ్ళకి కొన్ని ఇమ్యూనిటీస్లో కొంత తేడా ఉంటుంది తప్ప అందరూ ఒకటే. అలాంటప్పుడు చట్టం రాజ్యాంగం ఏదైతే సూచిస్తుందో వాటికి కట్టుబడి ఉండాలి తప్ప నేను రాను, నేను ఇక్కడి నుంచే పరిపాలిస్తాను, నేను ఇంకొకరిని అపాయింట్ చేయను, లేకపోతే నా ప్లేస్లో ఇంకొకరిని నామినేట్ చేయను, ఇలాంటివి చట్టం పరిధిలో లేనివండి. సో అలా మాట్లాడడం వల్ల మరికొంచెం అది కంటెంప్ట్ ఆఫ్ కాన్స్టిట్యూషన్ అవుతుంది, అలాగే కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కూడా అవుతుంది. అంటే కోర్టు ధిక్కారణ అవుతుంది, అది రాజ్యాంగ ధిక్కారణ అవుతుంది. రాజ్యాంగం ప్రకారం చట్టాల ప్రకారం ఏవైతే ఉన్నాయో వాటి పరిధిలోనే మాట్లాడాలి. సీఎం అయినా లేకపోతే ఒక కేజ్రీవాల్ ఇండిపెండెంట్గా అయినా ఆయనేమి మోనార్క్ కాదు, లేకపోతే ఆయన చట్టానికి అతీతుడు కాదు, రాజ్యాంగానికి అతీతుడు కాదు. అందువలన ఏంటంటే అతను నేను ఇలాగే చేస్తాను అనడానికి ఆయన అంటే అనొచ్చు, దానికే ఉంది. కానీ ఆయన అనేస్తే చట్టాలు మారిపోవు, ఆయన చెప్పినంత మాత్రం రాజ్యాంగంలో కొత్త ప్రొవిజన్స్ రావు. ఖచ్చితంగా ఇలాంటివి చట్టం తెలిసి కూడా ఇలాగ అవగాహన లేకుండా మాట్లాడడం అనేటువంటి తప్పు. అలా అంటే ఒక సీఎం దీంట్లో నుండి అవినీతికి వ్యతిరేకంగా పోరాడి ఆ పోరాటం ద్వారానే నేను సీఎం అయ్యానని చెప్పిన వ్యక్తి ఈరోజు అవినీతిలో ఇరుక్కున్న తర్వాత ఆ అవినీతి నేను చెయ్యలేదని నిరూపించుకోవడానికి ప్రయత్నం చేయాలి తప్ప ఇలా మూర్ఖంగా ప్రవర్తించడం అనేటువంటి చాలా తప్పు. రాజ్యాంగానికి వ్యతిరేకంగా, చట్టానికి వ్యతిరేకంగా ఆయన ఎట్టి పరిస్థితుల్లోని ఇలాంటి కమెంట్స్ చేయడం అనేటువంటిది మర్యాద కాదు. మరొకసారి చెప్తున్నాం, ఎట్టి పరిస్థితుల్లోనే అండర్ ట్రయల్ ప్రిజనర్గా ఆయన సీఎం అయినప్పటికీ కూడా పరిపాలనే కాదు, ఏ రకంగా కూడా బయట యంత్రాంగాలతోని ఆయనకి సంబంధం ఉండదు.